Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ వీడియోలో జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. బంగారు ధరలు అనేది ఒక రోజు తగ్గితే మరొక రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే బంగారు ధరలు మళ్ళీ రికార్డు స్థాయిలో పరుగులెత్తుతున్నాయి ఫ్రెండ్స్. ఎండి అయితే కనుక కొద్దిగా ఊరటనైతే ఇస్తుంది. అలాగే బంగారు ధరలు అయితే కనుక దూసుకుని వెళ్తున్నాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. ఖచ్చితమైన సమాచారం అయితే తప్పకుండా వస్తుంది. అలాగే బయట షాపుల వద్ద రేట్లు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా ధరలు సేమ్ టు సేమ్ అలాగే వస్తాయి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం ఎందుకు, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ రిక్వెస్ట్గా అడుగుతున్నాను ఫ్రెండ్స్, ఒక లైక్ ఇచ్చారంటే ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకెళ్తుంది. జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,235 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు తులం చూసుకుంటే కనుక 92,350 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 73,880 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 10,075 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 1,07,750 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 80,600 అయితే 600 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా బంగారు ధరలు ఫ్రెండ్స్. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి 1,19,000 వద్ద సేల్ అవుతుంది. చూసారా ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.